నమస్కారం, sitinews సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సుల్తానాబాద్ ప్రభుత్వ గెస్ట్ హౌస్ బార్ను తలపిస్తోంది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని పలువురు ఆరోపిస్తున్నారు. రెస్ట్ రూమ్ రెస్టారెంట్గా మారిందంటున్నారు. శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నరకు ఐబీ గెస్ట్ హౌస్కు పెద్దపల్లి ఎంపీ వివేక్ వస్తున్నాడని తాళం తెరిచి చూసేసరికి రూమ్లో మందు బాటిళ్లు, చికెన్ ముక్కలు చిందర వందరగా ఉన్నాయి. ఐబీ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంతోనే ఇలా జరుగుతుందంటున్నారు పలువురు నేతలు.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ అనేది కూడా రెస్ట్ అతిథి గృహంలే కాకుండా ఆర్అండ్బి అనేది రెస్టారెంట్ బార్ లాగా మారింది. మరి ఆర్అండ్బి గృహం అనేది ఏదైనా ఎమ్మెల్యే కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవరైనా ముఖ్య అతిథులు సుల్తానా పట్టణానికి విచ్చేసిన వచ్చినప్పుడు వారికి విడిది ఇవ్వడానికి ఆర్అండ్బి గృహం అనేది ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం. కానీ ఈరోజు ఆర్అండ్బి గృహం అనేది సిబ్బంది నిర్లక్ష్యంతో మందు తాగడం కానివ్వండి, అసంఘి అసంఘి కార్యక్రమాలు కానివ్వండి, ఫంక్షన్ కానివ్వండి, ఈరోజు వాళ్ళు బుక్ చేయాలనేది సిగ్గుచేయని విషయం. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. దీనిపైన కూడా దీనిపైన కూడా మేము జిల్లా అధికారులు కూడా ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్అండ్బి గృహం అనేది కూడా రెస్టారెంట్ బార్లా కాకుండా ఒక ప్రభుత్వ అతిథి గృహంగా ఉంచాలని చెప్పి మేము ఆర్అండ్బి సిబ్బందిని కోరుతా ఉన్నాం. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తే మేము జిల్లా కలెక్టర్ కానివ్వండి, జిల్లా ఆర్అండ్బి సిబ్బంది కానీ కూడా ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియదు.
సుల్తానాబాద్లో రైల్వే కారిడార్ను నిలిపేసేందుకు ఉన్నతాధికారులు, నేతలతో మాట్లాడతానన్నారు M P Vivek. Sultanabad R and B guest హౌస్లో ఎంపీ వివేక్ను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు రైతులు.
ఎంతే అట్లనా? పక్కకు జరుగు. నేను వచ్చిన ఎందుకు? నేను వచ్చిన మీకోసము.
సార్ చెప్తారు, సార్ చెప్తారు.
మీరు కలిసిండ్రు, ఈయన శ్రీనివాస్ ఫోన్ చేసిండు, నేను అక్కడ మాట్లాడినా, అందు గురించి వచ్చినా నేను. పొద్దున కంటైనర్ కారిడార్ కారిడార్ ఇక్కడ కట్టాలనే రైల్వేస్ ఒక ప్రపోజల్ ఇచ్చిందో, నేను ఆల్రెడీ పైన అథారిటీస్తో మాట్లాడినాను. ఇక్కడ రైతులందరూ కూడా ఆందోళనలు చేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు, ఇక్కడ మాకు అవసరం లేదు కంటైనర్ కారిడార్ అని చెప్పి వీళ్ళందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రేపు రైల్వే అథారిటీస్తో కూడా మాట్లాడతా. కానీ దీని గురించి ఏపీఐఐసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు ఒక ప్రపోజల్ ఇచ్చినారంట, ఇంకా ఇవ్వలేదు. వాళ్ళకు వాళ్ళ దగ్గరికి ప్రపోజల్ పోయిందంట. మనం అందరం కూడా కలిసి వారితో కలిసి ఇది రానియకుండా చేయడానికి నేను మీతో కలిసి ప్రయత్నం చేస్తాను.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఎంపీ వివేక్, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా సర్పంచ్ అంజిబాబు పలువురు నేతలు ఘనంగా సన్మానించారు.
యూనిఫామ్ లేదు కాబట్టి ఏర్పడుతుంది. యూనిఫామ్ ఉన్నా లేకుండా ఒకటే.
హిరణ్యగర్భాభ్యో నమః, శ్రీవంద్రాభ్యో నమః, మాతాపితృభ్యో నమః. శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే.
ఇన్ని రోజుల కళ నెరవేరింది.
త్ర్యంబకే దేవే నారాయణ.
తెలంగాణ ప్రాంతము పెద్దపల్లిలో ఈ కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడము చాలా కీలకమైన విషయం. ప్రత్యేకంగా నా పెద్దపల్లి నియోజకవర్గంలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఆర్డబ్ల్యూఎస్, ఇంకా ఈ roads, B T renewals, N R E G roads, ఇవన్నీ కూడా రెండు వందల కోట్ల రూపాయలు నా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో శాంక్షన్ చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రణబ్ ముఖర్జీ గారిని కలవడం జరిగింది. వారికి తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణలో ఏదైతే డ్రాఫ్ట్ బిల్లో తెలంగాణకు అన్యాయం ఏదైతే జరిగిందో ఆ విషయాలన్నీ కూడా కేసీఆర్ గారు స్పష్టంగా రాష్ట్రపతి గారికి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినారు, వారి నాన్నగారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి అప్పుడు టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ విషయం ఆయన మర్చిపోయి ఈరోజు మళ్ళీ తెలంగాణ రావద్దు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళందరూ కూడా సంపాదన చేసిన తర్వాత ఈరోజు తెలంగాణకు అడ్డుకోవడము ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి వారికి చెప్పడం జరుగుతుంది.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రానైట్ సీనరేజ్ నిధులు కదంబాపూర్కు రాక అభివృద్ధి కుంటుపడుతుందన్నారు సర్పంచ్ అంజిబాబు. దీనిపై ఎంపీకి వినతి పత్రం సమర్పించారు.
సార్ ఇక్కడ కదంబ
మంత్రి జానారెడ్డి జానారెడ్డి మైన్స్ మినిస్టర్
జనరెడ్డి గారు చలో చేపిద్దాం. ఎక్కడైనా
కలెక్టర్ గారు సార్, కమిషన్ కమిషన్ అంటే దీనిలో ministry senior sir
collector collector senior charges senior charges collector మన
ఎవరు
గ్రానైట్ క్వారీస్ ఉన్నాయి సార్. దీంట్లో for year for year two crores కడుతుంది sir. As well G O number two fifty five two thousand one ప్రకారంగా two twenty five percent ratio రావాలి సార్. నియర్ అబౌట్ కోటి రూపాయలు మా గ్రామానికి రావాలి సార్. కనీసం ఆల్టర్నేటివ్ రెమెడీగా డెవలప్మెంట్ అయినా చూపెట్టాలి సార్. ఈ రోడ్లు లేక ఇవన్నీ లేక చాలా ప్రాబ్లం వస్తుంది సార్. దీని పట్ల కూడా మీరు ఒకటి దృష్టిలో
ఎవరు చేస్తారు ఇది? కరెక్ట్.
ఇది ఒకటి రోడ్డు బాగా డెవలప్మెంట్ సార్. సైడ్ డ్రైన్స్ లేవు సార్. ఒకటి ఓహెచ్ఆర్ సార్ చాలా ఇంపార్టెంట్ సార్. నీటి ప్రాముఖ్యత, నీరు లేని పరిస్థితి సార్.
ఈ సర్పంచ్ గారు ఏదైతే ఇప్పుడే కోరినారో ఈ గ్రామంలో క్వారీస్ ఉన్నాయి, దీనికి సీనియరేజ్ రావాలి. ఇది జానారెడ్డి గారితో మాట్లాడి దీన్ని ప్రత్యేకంగా ఇరవై ఐదు శాతం ఏదైతే G O number two fifty ఫైవ్లో ఇరవై ఐదు శాతం వాటా ఈ గ్రామానికి రావాలనో దాని గురించి మంత్రి గారితో చర్ చర్చించి ఇది తొందరగా శాంక్షన్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తాం.
Two fifty five of two thousand one.
ఆర్జీఎస్ కింద కనుకుల టర్నింగ్ నుండి కదంబపూర్ వరకు డెబ్బై లక్షలు, అదేవిధంగా అంతర్గత సీసీ రోడ్డు, అదేవిధంగా డ్రైనేజ్ నిర్మాణానికి మరి యాభై నాలుగు లక్షల రూపాయలు ఈరోజు కేటాయించడం జరిగింది. మరి దాదాపు ఆరేడు కోట్ల రూపాయలు మరి కదంబపూర్ గ్రామానికి సీనరేజ్ ద్వారా రావాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మరి ఏదైతే స్థానిక సంస్థలను బలోపేతం చేయాలని చెప్పి ఆలోచనతోని ఆ రోజు జియో తీసి మరి ఆ జియో ద్వారా ఎక్కడైతే వచ్చేటువంటి నిధులు మరి జిల్లా పరిషత్కు, అదేవిధంగా గ్రామ పంచాయతీకు, మండలానికి మరి ఇంత డబ్బులు కేటాయించాలని చెప్పి ఆ రోజు ఆ రకంగా కేటాయిస్తే గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి మరి రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి మరి ఇప్పటి ప్రభుత్వం మరి ప్రతిసారి చెప్తా ఉన్నారు, మరి పంచాయతీరాజ్ చట్టం అయితే డెబ్బై మూడు డెబ్బై నాలుగు మరి రాజ్యాంగం ప్రకారంగా నడుచుకోవాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ మరి ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయకపోవడం, మరి అప్పటి నుండి ఇప్పటి వరకు మరి ఏదైతే రాజీవ్ గాంధీ కలలు కన్నటువంటి మరి గ్రామ పంచాయతీ వ్యవస్థను తీసుకొచ్చినామని చెప్పి ప్రతిసారి గొప్పలు చెప్పుకున్నటువంటి మరి ప్రభుత్వం కాలంలో కూడా సమ్మర్లో తాగునీటి కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పకుండా ఈరోజు సర్పంచ్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు ఏదైతే రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నారో తప్పకుండా రాబోయే రోజులలో మరి ఎంపీ గారి సహకారం కూడా తీసుకొని తప్పకుండా ఇక్కడ వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి దాన్ని సాధిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ బాగా అభివృద్ధి చేసినాం, ఇప్పుడు ఏం జరుగుతలేదని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు అటువంటి పరిస్థితి లేదు. మరి మొన్ననే గట్టెపల్లి అదేవిధంగా నీరుకుల్ల కూడా రింగ్ రోడ్డు కూడా దాదాపు తొంభై లక్షలతోని మరి ఎన్వెల్ కోర్టు కూడా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎంపీ గారు మేము మాట్లాడుకొని మరి ఏదైతే ఈరోజు సుల్తానాబాద్ నుండి మరి అదే శ్రీరాంపూర్ వరకు గోపరపల్లి వరకు గోపరపల్లికి కూడా మరి సెంట్రల్ సెంట్రల్ నిధులు అదేవిధంగా స్టేట్ నిధులతో కూడా మరి డబుల్ రోడ్డుకు ప్రతిపాదన సిద్ధం చేయడం జరిగింది. మన పెద్దపల్లి నుండి శ్రీరాంపూర్ కూడా పది కోట్లతో ఈ రోజు మరి మనం దానికి కూడా ఈ రోజు ప్రతిపాదన పంపడం జరిగింది. అది త్వరలోనే మంజూరు కూడా వస్తాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం. మన ఏదైతే ఆర్ఎన్బి రోడ్డు సుద్దాల, అదేవిధంగా చిన్నబొంకూరు, రెబ్బెల్పల్లి, చిన్నకల్వల ఏదైతే లింక్ రోడ్డు మరి గతం నుండి కూడా మరి రిప్రజెంటేషన్ ఆ గ్రామస్తులు చేస్తా ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు పీఎం చేసేలా ప్రతిపాదన పంపడం జరిగింది. అది కూడా రేపు రాబోయే వారం పది రోజులలో కూడా మరి మంజూరు కాబోతా ఉంది. ముందు జెండాపల్లె వరకే మరి ఆర్ఎన్బి రోడ్డు ఉంది ఆ రోజు. ఈరోజు జెండాపల్లె, తొగర్రాయి, మంచిరామే, అదేవిధంగా కనుకుల, రామునిపల్లె, మద్దికుంట వరకు కూడా మరి దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షలతోని ఈరోజు లింక్ రోడ్డు మరి ఆ డబ్బులు కేటాయించి దాన్ని కూడా పనులు పూర్తి చేసుకోవడం కూడా మరి జరిగిందన్నటువంటి విషయాన్ని కూడా మరి సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం.
ఉద్యమ పార్టీ ప్రజాప్రతినిధులను ప్రజలను కొనుగోలు చేయడం సమంజసం కాదన్నారు మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందరెడ్డి. ఓదెల మండలం ఉప్పరపల్లిలో ఇంటింటా కాంగ్రెస్ జెండా, సోనియా గాంధీకి అండ తెలంగాణ విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ తీశారు. కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేశారు గీట్ల. పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందేమీ లేదని విమర్శించారు. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి గీట్ల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ హ హ హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి, అదిగో చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మా, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. హా! మా భూములు మాకేనని బల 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 హా! మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, ఓరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ హ హ.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
ఉద్యమ పార్టీ ప్రజలను కొనుడు, ప్రజాప్రతినిధులు కొనుడు ఎంతవరకు సముచితం అని నేను ప్రశ్నిస్తుంది. అందరికీ రేట్లు ఫిక్స్ అయిపోయినాయి. సర్పంచ్కి ఎంత, ఉప సర్పంచ్కి ఎంత, వార్డు మెంబర్కి ఎంత, ప్రజానీకానికి ఎంత అని. ఇది ప్రజాస్వామ్యానికి ఏమన్నా గుర్తింపు ఉన్నటువంటి చర్య అని నేను మాట్లాడతాను. ఇక ఒక ఆయన సీసలు మోపుతాడట. నేను ఏ ఊరికి వస్తానంటే ఆ ఊళ్ళో వస్తాను, అందరూ ప్రత్యక్షం అవుతాను. ఏదైనా మంజూరు అయినా నేను మంజూరు చేసిన, కానీ సర్కారు చేయలేదు. ఏందా మీరు చేసిన పని? ఎవరున్నా సర్కారు నుంచి వచ్చే ఫండ్స్ రానే వస్తాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పాఠశాల నిర్మించుకోవడానికి కోట్ల రూపాయలు ఇస్తారు. ఆ కాపీ పట్టుకొచ్చి నేనే చేసిన అంటే ప్రజలను మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళంతా కూడా. ఇది ఎవరున్నా నేను ఏ ఊరికి పోయినా కూడా ఇక్కడ తట్టమన్ను పోయలేదా నాలుగేళ్ళు, ఇప్పుడు మూడు నెలలే ఉన్నది ముద్దతు ఎలక్షన్, నాలుగు సంవత్సరాల తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది రెండు పూర్తి అయిపోయింది. ఎక్కడికి పోయినా మా ఊళ్ళో ఏం పని జరగలేదంట. ఏ ఒక్క ఊళ్ళో యాభై వేలు లక్ష అయితే మొర పోసేది కూడా ఇంత సైడ్ లైన్ కట్టింది అని చెప్తాను తప్పితే అగో పనులు అవి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు చేసిన పనులు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మేము మంజూరు చేస్తే ఉన్నదే ఒక ఆయన అంటాడు గిన్నె కట్టాలంటాడు, ఒక ఆయన అంటాడు దాన్నే కట్టాలంటాడు. దమ్ములున్న నాయకులం కనుక ముఖ్యమంత్రి దగ్గర రాయించుకొచ్చి మంచి బిల్డింగ్లు కూడా పెట్టి అక్కడ సబ్ స్టేషన్ కట్టించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట మనం. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాల కాలంలో ఏ ఒక్క గ్రామంలో కూడా కొత్త సబ్ స్టేషన్ రాలేదు అనేటువంటి మాట మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ప్రతి చెరువును కూడా మరమ్మతు చేసినటువంటి ఘనత గతంలో నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త చేసినటువంటి మాట మనం చేస్తున్నాం. రోడ్లు కానివ్వండి, నీకైతే రోడ్లన్నీ పక్కన పడ్డాయి, ఏ ఊరికి పోదామన్నాడు చక్కగా. మీ భవిష్యత్తును నిర్దేశించేటటువంటి ఎన్నికలు ఏవైతే జరగబోతున్నాయో వాటిలో కూడా కనుక మీరు ఇవాళ నిర్ణయం కనుక సరిగ్గా తీసుకోకపోయినట్టయితే మనం భావి తరాలకు నష్టం చేసినటువంటి మాట ఇవాళ మనం అర్థం చేసుకోవాలి.
సుల్తానాబాద్ మండలం కాట్నేపల్లిలో విద్యుత్ షాక్ తగిలి ఓ రైతుకు తీవ్ర గాయాలయ్యాయి. పొలానికి నీరు పెట్టేందుకు వెళ్లిన ఉమ్మెంతుల ఆగారెడ్డి ట్రాన్స్ఫార్మర్ ఫీజు వేసేందుకు వెళ్లి ట్రాన్స్ఫార్మర్ను ఆఫ్ చేశారు. ఆన్ ఆఫ్ ప్లేట్స్ రెండు ఆఫ్ అయి ఒకటి ఆన్లో ఉండడంతో ఒకసారిగా కరెంట్ షాక్ తగిలి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు బంధువులు చెప్పారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు బాధితుని బంధువులు.
కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలన్నారు మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందరెడ్డి. గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండాలను ఎగురవేయాలని పిలుపునిచ్చారు గీట్ల.
నూట ఇరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో రేపు అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు గ్రామ గ్రామాన కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా తొమ్మిది గంటలకు జెండా ఎత్తి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవాలని నేను వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఎల్లుండి ఇరవై తొమ్మిదవ తేదీ నాడు పది గంటలకు కొలనూరు గ్రామంలో జరిగేటటువంటి బహిరంగ సభ, అదేవిధంగా అనేక మంది రాజకీయ పార్టీ నుంచి చేరుతున్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనం స్వాగతం చెప్పడానికి పెద్ద ఎత్తున ఈ మండలం నుంచి తరలి రావాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.